మన జీవితంలో కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబును చూస్తాం. కొన్ని ప్రార్థనలకు మనం ఎంత ప్రార్థించినా, ఎంత మొర్రపెట్టినా దాని యొక్క జవాబును చూడలేము. అయితే ఎందుకు ఈ ప్రార్థనకు జవాబును చూడలేకపోతున్నాం? ఎంత ప్రార్థన చేసినా ఎందుకని మనకు జవాబు రావడం లేదని మనలో నిరాశ కలుగుతుంది. ఈ నిరాశ మనలను కృంగతీస్తుంది. కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు వెంటనే రావచ్చు, కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు ఆలస్యం అవ్వచ్చు. ప్రార్థనకు జవాబు వెంటనే వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలా సంతోషిస్తాం. అయితే కొన్ని సందర్భాలలో ప్రార్థనకు జవాబు అనేది ఆలస్యం అవ్వచ్చు. అటువంటి సందర్భంలో కృంగిపోతామన్నమాట. మనం ఎంత యథార్థంగా ఉన్నప్పటికీ, మరి వాక్యానుసారంగా మనం ఎంత పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉన్నప్పటికీ, అన్ని కోణాలలో దేవునికి లోబడాల్సినంతగా మనం లోబడినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో ప్రార్థనకు జవాబు అనేది ఆలస్యమైంది. అయితే ఈ ఆలస్యానికి గల కారణం ఏంటో మనకు తెలియక మనం నిరాశలోకి వెళ్ళిపోతామన్నమాట. ప్రార్థనకి జవాబు రానప్పుడు మనలో ఒక ఆలోచన కలిగింది, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? నా ప్రార్థన వింటే ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు? కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబు చూస్తాం, కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబు చూడలేం, ఆలస్యం చూస్తాం. ఆలస్యం అవుతుంది అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఒక రీజన్ అనేది ఉంటుందండి. అంటే ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంటుంది. దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు, ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగినప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు ఆలస్యం చేస్తారన్నమాట. ఒక అంశము కొరకు ప్రార్థనలో మనం ఎంత పెనుగులాడుతున్నప్పటికీ, అంటే అది దైవ చిత్తానుసారమైన ప్రార్థన అయ్యుండి ఆ ప్రార్థనలో మనం ఎంత పెనుగులాడుతున్నప్పటికీ దానికి జవాబును చూడలేకపోతున్నామంటే దానికి దాని కొరకు దేవుడు ప్రత్యేకమైన ఒక ఉన్నతమైన ఆలోచన, ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు అని అర్థం. కొన్ని ప్రార్థనలు ఆలస్యం అవుతాయి, కొన్ని ప్రార్థనలకు జవాబు వెంటనే వచ్చిందండి. కొన్ని ప్రార్థనలు ఆలస్యమైంది అంటే ఆ ఆలస్యం వెనుక దేవుని యొక్క ఉద్దేశం, ఒక ఉన్నతమైన ఉద్దేశం దాగి ఉంది అని అర్థం. యోహాను సువార్త పదకొండు ఇరవై ఒకటి. ఇక్కడ మరియా, మార్త, వాళ్ళ సహోదరుడు లాజరు. లాజరు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, మరణకరమైనటువంటి రోగంతో ఉన్నాడు. అయితే ఈ విషయాన్ని యేసు ప్రభుకి తెలియచేస్తారు, ఇలా లాజరు చనిపోవడానికి మరి ఆ చావుకు సమీపంగా ఉన్నాడు కాబట్టి యేసు ప్రభు మరి ఆ స్థలానికి వస్తే గనక లాజర్ని ఏదో ఒక రీతిగా బ్రతికిస్తాడనేటువంటి ఉద్దేశంతో ఈ మరియా మార్త ఆ విషయాన్ని యేసు ప్రభుకి తెలియజేశారు. అయితే యేసు ప్రభు ఆ విషయం తెలిసిన వెంటనే స్పందించాల. ఒక నాలుగు దినములు అనేవి గడిచిపోయినవన్నమాట. ఆయనకి లాజరు చనిపోయాడనే విషయం కూడా తెలుసు. ఈ ఫోర్ డేస్లో లాజర్ చనిపోయాడు, ఆయన్ని మరి సమాధిలో పెట్టడం కూడా జరిగింది అనే విషయము యేసు ప్రభుకి తెలుసు. అయితే ఆ సమాధిలో పెట్టినాక ఒక ఫోర్ డేస్కి లాజరు ఉన్నటువంటి ఆ యొక్క గ్రామానికి యేసు ప్రభు రావడం జరిగింది. మరి వెంటనే ఆ మార్త, లాజర్ యొక్క సహోదరి మార్త ఈ విషయం తెలిసి వెంటనే యేసు ప్రభు స్థలంలో అయితే ఉన్నారో ఆ స్థలం దగ్గరకు రావడం జరిగింది. అయితే మార్త అంటది, నీవు గనక మరి అప్పుడు లాజర్ చనిపోకముందు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా లాజర్ బ్రతికి ఉండేవాడు అని అంటదన్నమాట. మార్త దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేని స్థితిలోనే ఉంది. తర్వాత దేవుడు ఆ యొక్క మరియాని కూడా మరి తీసుకురమ్మన్నప్పుడు మరి ఆ మరియాని కూడా తీసుకురావడం జరిగింది. మరి మరియా, మార్త వీళ్ళిద్దరితో పాటు వీళ్ళ యొక్క బంధువులు కూడా మరి ఆ స్థలానికి రావడం జరిగింది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై మూడో వచనం, లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. మరియా మార్త అయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేని వారిగా ఉన్నారు. మరి ఆ లాజర్ చనిపోయినటువంటి ఫోర్ డేస్ తర్వాత దేవుడు రావడం, వచ్చిన తర్వాత మరి లాజరు అని పేరు పెట్టి పిలవడం, వెంటనే మరి ఆ సమాధిలో ఉన్నటువంటి ఆ లాజరు మరి బయటికి రావడం జరిగింది. దేవుడు ఎందుకు ఆలస్యం చేశారంటే ఆ ఆలస్యంలోనే ఒక అద్భుతం చేయడానికి. ఆలస్యమైందని మరియా మార్త అనుకుంటున్నారు, కానీ ఆ ఆలస్యంలోనే ఒక అద్భుతం చేయాలని దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన లాజర్ విషయంలో ఆలస్యం చేశాడు. మనం కలిగిన మన దేవుడు శక్తి కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సామర్థ్యత కలిగిన దేవుడు. ఆయన ఏమైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. మరణమును జీవముగా మార్చగలడు. ఆయనకు అధికారం ఉంది. ఆయనకు అధికారం ఉంది కాబట్టే లాజరు జీవితంలో ఉన్నటువంటి ఆ మరణమును తొలగించి లాజర్లో జీవమును ప్రవేశింపచేశాడు. కాబట్టి లాజరు బయటకు రా అని పిలిచినప్పుడు లాజరు నడుచుకుంటూ బయటకు వచ్చాడు. ఇది ఎలా సాధ్యమంటే మనము కలిగిన దేవుడు మరణము మీద కూడా అధికారము కలిగిన దేవుడు, మరణమును జీవముగా మార్చగలిగిన దేవుడు. అటువంటి సర్వాధికారము కలిగిన దేవుని మనము కలిగి ఉన్నాము. కొన్నిసార్లు పరిస్థితులను చూసినప్పుడు నిర్జీవమైపోతున్నాయి అని మనం బాధపడతాం, కానీ ఆ నిర్జీవమైన పరిస్థితులను జీవముగా మార్చగలడు దేవుడు. శక్తి కలిగిన వాడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. లాజరు యొక్క మరణమును జీవముగా మార్చివేశాడు.
అంటే మరణం మీద అధికారం కలిగిన దేవుడు, మనం కలిగిన దేవుడు పునరుద్ధానుడు. ఎంత ప్రార్థించినా ప్రార్థనకు జవాబు రావడం లేదని మనం కృంగిపోకూడదండి. ఎందుకంటే మనం ఎంత ప్రార్థించినా, మనం ఎంత పరిశుద్ధంగా జీవించినా, మనం ఎంత యథార్థంగా ఉన్నా ఎందుకని మన ప్రార్థనకు జవాబు రావట్లేదని కొన్ని సందర్భాలలో మనం కృంగిపోతాం. అయితే మనం కృంగిపోవడం అది దేవుని చిత్తము కాదు, కానీ దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగినప్పుడు ఖచ్చితంగా ప్రార్థనకు ఆలస్యం అవుతుంది. అంటే ప్రార్థన యొక్క జవాబును వెంటనే చూడలేకపోవడానికి గల కారణం ఏమిటి అనగా, దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ఉన్నతమైన ఉద్దేశము, ఉన్నతమైన ప్రణాళికలు జరుగుతున్నప్పుడు జరగాలి అంటే ఖచ్చితంగా ఆలస్యం అనేది ఉంటుంది. ఆలస్యంలో అద్భుతం చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ లాజరు విషయంలో దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడంటే ఒక అద్భుతం చేయాలని, లాజరు యొక్క జీవితంలో ఒక అద్భుతం చేయాలని, ఆలస్యంలోనే ఒక అద్భుతం చేయాలని చెప్పేసి, అందుకనే దేవుడు కావాలని ఆలస్యం చేశాడు. లూకాసువార్త ఒకటో అధ్యాయం పదమూడో వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. ఇక్కడ జకర్యా, ఎలిజబెత్ వీళ్ళిద్దరూ కూడా మరి మంచి ప్రార్థనా జీవితం కలిగిన వారు, మంచి యథార్థత కలిగిన వారు అన్నమాట. అంటే దేవుని వాక్యానికి లోబడి బ్రతుకుతున్న వారు. అయితే వీరు ఎంత ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా ఆ ప్రార్థన యొక్క జవాబును చూడలేకపోతున్నారు. ఎందుకని అంటే ప్రార్థన యొక్క జవాబును చూడలేకపోతున్నారంటే వాళ్ళ ఏదో అవిధేయతనో లేకపోతే వాళ్ళు ఏదో దేవునికి అయిష్టకరంగా జీవిస్తున్నారనో కాదు, కానీ వాళ్ళ ఎడల దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు అన్నమాట. అంటే వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క శిశువు యోహానును ఒక ఉన్నతమైన ప్రణాళిక కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. అది ఏమిటంటే మరి యేసుక్రీస్తుకు బాప్తీసం ఇవ్వడం కొరకు అన్నమాట. దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశం కొరకు యోహానుని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఈ జకర్యా ఎలిజబెత్ల యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. విన్నప్పటికీ కూడా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడంటే, మౌనంగా ఉండడానికి గల కారణం ఏమిటంటే, ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఆ ఆలస్యంలో ఒక అద్భుతం దాగి ఉందని అర్థం. స్త్రీలు కనిన వారందరిలో యోహానును కనిన తల్లి ధన్యురాలు అన్నాడు. అంటే అంత ధన్యత అనేది ఆమెకు చెందింది, ఆ ఘనత అనేది వాళ్ళకు చెందిందన్నమాట. యేసుక్రీస్తు యొక్క పరిచర్య ప్రారంభించడానికి, మరి యేసుక్రీస్తుకు బాప్తీసం ఇవ్వడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక ఉన్నతమైన పాత్ర యోహాను. యేసుక్రీస్తుకు బాప్తీసం ఇవ్వడానికి ఏర్పరచుకున్నది యోహాను. అటువంటి యోహానుకు జన్మనిచ్చింది జకరియా, ఎలిజబెత్.
జకరియా ఎలిజబెత్ల యొక్క ప్రార్థన ఆలస్యం అవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎడల ఒక ఉన్నతమైన ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు. అందుకనే ఆ ఉన్నతమైన ఉద్దేశం బట్టే వారి జీవితంలో గర్భఫలం అనేది ఆలస్యమైంది. ఆ ఆలస్యంలోనే అద్భుతం అన్నమాట. మరి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తుని గురించి ప్రజలకు పరిచయం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి బాప్తిస్మిచ్చు యోహాను. జకరియా ఎలిజబెత్ల యొక్క ప్రార్థన ఆలస్యం అవడానికి గల కారణం ఏంటంటే ఆ ఆలస్యంలో దేవుడు ఒక అద్భుతాన్ని దాచి ఉంచాడు. లాజరు విషయంలో ఆలస్యం అవడానికి గల కారణం దేవుడు ఒక అద్భుతం చేయడం కొరకు. జకరియా ఎలిజబెత్ విషయంలో గర్భఫలం విషయంలో ఆలస్యం అవడానికి గల కారణం దేవుడు ఒక అద్భుతం చేయడం కొరకు. మనం ఎంత ప్రార్థించినా ఆలస్యం అవుతుందంటే ఆ ఆలస్యంలో దేవుడు ఒక అద్భుతం చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టి. ఆయన ఒక అద్భుతం చేయాలనే ఉద్దేశం కలిగినప్పుడు కొన్ని సందర్భాలలో మనం ఎంత ప్రార్థించినప్పటికీ కూడా ఆలస్యం జరుగుతుంది. మనం ఎంత ప్రార్థించినా ఆ ప్రార్థనకు జవాబు రావడం లేదని మనం కృంగిపోకూడదు, నిరాశ చెందకూడదు. అయితే మనం ఏం చేయాలంటే ఆ ఆలస్యం వెనక దేవుని యొక్క ఉద్దేశం ఏంటని గ్రహించగలగాలి. నేను ఇంత ప్రార్థన చేస్తున్నా, నేను ఇంత విజ్ఞాపన చేస్తున్నాను, ఈ విషయంలో నాకు జవాబు రావడం లేదంటే దీని ఎడల దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు కాబట్టే దీనికి నేను జవాబును చూడలేకపోతున్నానని ఆ గ్రహింపు మనకు రావాలి. ఆ గ్రహించగలిగిన మనసు మనలో వచ్చినప్పుడు మనం నిరాశలోనికి వెళ్ళము, మనం కృంగిపోము, ఆలస్యమైనప్పటికీ కూడా ధైర్యంగా ఉండగలుగుతాము. కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినా, ఎంత మొర్రపెట్టినా, ఎంత విజ్ఞాపన చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా ప్రార్థనకు జవాబును చూడలేమండి. అయితే అది మనలో ఉన్న ఏదో అవిధేయత అని కాదు, కానీ మనం ఎంత దేవునికి లోబడినప్పటికీ, విధేయత చూపినప్పటికీ కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు రాదు, ఆలస్యం అవుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో నిరాశ చెందుతాం, కృంగిపోతూ ఉంటాం. అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే ప్రార్థనకు ఆలస్యం అవుతుంది అంటే ఖచ్చితంగా ఆ ప్రార్థన ఎడల, అంటే మనం దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ఆ అంశము కొరకు దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టే ఇది ఆలస్యం అవుతుందని మనం గ్రహించాలి. కాబట్టి ప్రార్థనకు ఆలస్యం అవుతుందని చింతించడం, దుఃఖపడడం, నిరాశ చెందడం ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టేసేసి నా ప్రార్థనకు ఆలస్యం అవుతుందంటే దేవుడు ఒక అద్భుతం చేయాలనుకున్నాడు అని మనం గ్రహించి దాని చొప్పున మనం నడుచుకోవాలి.
కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు రాకపోతే దేవుడు నన్ను మరిచిపోయాడు, దేవుడికి నేను జ్ఞాపకం లేదు అనుకుంటాం. అయితే ఆయన మరిచిపోయే దేవుడు కాదు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయనకి మనం నిత్యం జ్ఞాపకం ఉంటాం, ప్రతి క్షణం ఆయనకు మనం జ్ఞాపకం ఉంటాం. అయితే మన ప్రార్థనకు ఆలస్యం అవుతుందంటే ఆయన ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అంటే మన ఆలోచనల ప్రకారం కాదు, కానీ ఆయన ఆలోచనల ప్రకారం, ఆయన ఉద్దేశం ప్రకారం ఆయన ఎంత ఉన్నతంగా ఇవ్వాలనుకుంటే దాని యొక్క రిజల్ట్ అనేది అంత ఉన్నతంగా ఇస్తాడు. మనం రహస్యంగా చేసిన ప్రార్థనకి దేవుడు బహిరంగంగా ఇస్తాడు జవాబు. దైవ చిత్తానుసారంగా చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. మనం కలిగిన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు చెవి ఎగ్గే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. దైవ చిత్తానంగా చేసిన ప్రతి ప్రార్థనకు కూడా ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు. అయితే ఆలస్యం అవ్వచ్చు, ఆలస్యాన్ని బట్టి చింతించకూడదు. కానీ ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఉన్నతంగా ఇస్తాడు, ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడని గ్రహించి దానిని బట్టి మనం ధైర్యంతో ఇంకా దేవుని స్తుతించాలి. కొన్నిసార్లు గర్భఫలం కొరకు ప్రార్థించవచ్చు, ఆలస్యం అవ్వచ్చు. కొన్నిసార్లు వివాహం కొరకు ప్రార్థించవచ్చు, ఆలస్యం అవ్వచ్చు. కొన్నిసార్లు కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల కొరకు ప్రార్థించవచ్చు, ఆలస్యం అవ్వచ్చు. కొన్నిసార్లు సేవలో అభివృద్ధి చెందాలని ప్రార్థించవచ్చు, ఆలస్యం అవ్వచ్చు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులలో జయము కావాలని ప్రార్థించవచ్చు, ఆలస్యం అవ్వచ్చు. ఆలస్యం అవుతుందంటే అద్భుతం చూస్తామని అర్థం. ఆలస్యం వెనక దేవుని యొక్క అద్భుత హస్తం దాగి ఉంది అని అర్థం. ఆలస్యం అవుతుందని కృంగిపోవడం కాదు, కానీ ఆలస్యం అవుతుందంటే నా దేవుని యొక్క హస్తము ఆ ఆలస్యంలోనే అద్భుతాన్ని చేయబోతుంది అని మనం గ్రహించాలి. ఆలస్యంలో అద్భుతం చేసే దేవుడు. ఆలస్యం అవుతుందంటే ఆయన ఆయన ఆలోచనలో ఒక అద్భుతం చేయాలని ఉంది కాబట్టే ఆ అద్భుతం కొరకే ఆయన ఆలస్యం చేస్తున్నాడు. కొన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థిస్తున్నాను, ప్రార్థనకు జవాబు రావట్లేదంటే అర్థం ఏమిటంటే ఆ ప్రార్థన వెనక దేవుని యొక్క అద్భుతం దాగి ఉంది. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఊహించని రీతిలో ఆయన యొక్క దక్షిణ హస్తం కదలబోతుంది అని అర్థం. ఆయన ఒక అద్భుతం దాగి ఉంది కాబట్టి ఆ ప్రార్థన ఆలస్యం అవుతుంది అని అర్థం. సంవత్సరాలు బట్టి ప్రార్థిస్తున్నావేమో, సంవత్సరాలు బట్టి కన్నీరు కారుస్తున్నావేమో, సంవత్సరాలు బట్టి మొర పెడుతున్నావేమో, దేవుడు అద్భుతమైనటువంటి జవాబును అనుగ్రహిస్తాడు, ఉన్నతమైన జవాబును అనుగ్రహిస్తాడు, ఊహించని జవాబును అనుగ్రహిస్తాడు. దైవ చిత్తానుసారంగా చేసిన ప్రార్థన ఎప్పుడు వ్యర్థము కాదు. దైవ చిత్తానుసారంగా కార్చిన కన్నీరు ఎప్పుడూ వ్యర్థము కాదు.
నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు, జవాబులను కుమ్మరిస్తాడు. పట్టజాలనంత విస్తారమైనటువంటి అభివృద్ధిని నీ కన్నులతో నీవు చూస్తావు. దేని కొరకైతే నువ్వు ప్రార్థించావో, దేని కొరకైతే నువ్వు విజ్ఞాపన చేసావో, దేని కొరకైతే నీ హృదయాన్ని ప్రభువు సన్నిధిలో బ్రద్దలు చేసుకుని అంగలార్చావో ఖచ్చితంగా నీవు జవాబును చూస్తావు. నీవు కలిగిన దేవుడు జవాబులిచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. ప్రార్థనకు ఆలస్యం అవుతుందని చింతించక ధైర్యంగా ఉండు, అద్భుతాన్ని చూస్తావు. నీ ప్రార్థన ఆలకించిన దేవుడు నీ పక్షాన కదలబోతున్నాడు, నీ పక్షాన జయమివ్వబోతున్నాడు. నీకు నెమ్మది కలగబోతుంది, నీకు సమాధానం కలగబోతుంది, నీకు సంతోషం కలుగుతుంది. నీవు ఆనందించు దినములు నువ్వు చూడబోతున్నావు. ఎంత కన్నీరు కార్చావో అంతగా ఆనందించే దినములను నీ జీవితంలో నీవు చూడబోతున్నావు, నీవు అనుభవించబోతున్నావు. ఎంత మొర్రపెట్టినా ప్రభు మౌనంగా ఉన్నాడని చెప్పేసి మరిచిపోయాడు అనుకుంటున్నావు. నీ దేవుడు నిన్ను మరిచిపోయేవాడు కాదు. ఆయన తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. తల్లి మరిచినా తండ్రి మరిచినా వారైనా మరుస్తారేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. నువ్వు కార్చిన ప్రతి కన్నీరు బొట్టుకు దేవుడు జవాబిస్తున్నాడు. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. ప్రార్థనకు ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావు కదా, అద్భుతాన్ని చూడబోతున్నావు. ఆలస్యానికి గల కారణం అద్భుతము కొరకే. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆలస్యం చేశాడు. నీ జీవితంలో అద్భుతాలు చూడబోతున్నావు. నీ కన్నీటికి ప్రతిఫలం చూడబోతున్నావు. నువ్వు కార్చిన ప్రతి కన్నీరు బొట్టు దేవుని దగ్గర దాచబడి ఉంది. దాని యొక్క ప్రతిఫలం దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. దైవ చిత్తానుసారంగా చేసిన ప్రార్థనలు కొన్ని సంవత్సరాలు బట్టి జవాబు రాక నిరాశలో ఉన్నావు కదా, నిరాశలో ఉన్న నీతోనే దేవుడు ఏమని అంటున్నాడంటే, ఆలస్యం అద్భుతము కొరకే. ఇన్ని సంవత్సరాలు జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉంది, ఎందుకంటే ఆ ఆలస్యంలో ఒక అద్భుతం చేయడం కొరకే. అనేక సంవత్సరాల బట్టి కన్నీరు కారుస్తున్నాను, అనేక సంవత్సరాలు బట్టి ప్రభు సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరిస్తున్నాను, కానీ దేవుని దగ్గర నుంచి నాకు ఎటువంటి సమాచారం రావడం లేదే, దేవుడు ఎందుకని మౌనంగా ఉన్నాడని చెప్పేసి నిరాశలో ఉన్నావు కదా, ఈ మాటలు నీ కొరకే. దేవుడు అంటుంది ఏంటంటే ఆలస్యం అద్భుతము కొరకే. నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా ఆలస్యం అవడానికి గల కారణం నీ జీవితంలో ఒక అద్భుతం చేయడం కొరకే, నీ బ్రతుకులో ఒక అద్భుతం చేయడం కొరకే. ఎన్ని సంవత్సరాలు కన్నీరు కార్చావో ఆ కన్నీటిని దేవుడు నాట్యంగా మార్చబోతున్నాడు.
నీ కన్నీటికి తగిన ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ ప్రార్థనలకు జవాబును దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దైవ చిత్తానుసారంగా దేవుని సన్నిధిలో చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబునిస్తున్నాడు. అంత ప్రార్థన చేసిన దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడంటే, నీవు ఊహించినట్టు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టు కాదు జవాబు. నీవు ఊహించని కోణంలో దేవుడు జవాబుని ఇవ్వబోతున్నాడు. కొన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థిస్తున్నాను, ప్రార్థనకు జవాబు రాలేదని నిరాశలో ఉన్నావు కదా. దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబునిస్తున్నాడు. ఆలస్యానికి గల కారణం ఒక అద్భుతం చేయడానికి. నీవు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబునివ్వబోతున్నాడు. అద్భుతాలను నువ్వు చూడబోతున్నావు. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి యొక్క ప్రతిఫలం నీ కన్నులతో నువ్వు చూడబోతున్నావు. నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆలస్యంగా ఉంచాడు దేవుడు. ఆయన అద్భుతాలు ప్రారంభిస్తున్నాడు. నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబును చూడబోతున్నావు. ఆయన అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు.